ఎప్పుడైతే పసిగట్టి మీ కుట్రల్ని మేము సహించేది లేదు, ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు మేము కదా, మీరు మమ్మల్ని ఎట్లా చేస్తారనే మాట మొదలు పెట్టగానే వాళ్ళ చేతిలో ఉన్నటువంటి అధికారం, మన ఓట్ల ద్వారా వాళ్ళ చేతిలో పెట్టినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని కుట్రలు చేసారో మీ అందరికీ కూడా తెలుసు. మరి అలాంటి నాయకుల దగ్గర ఇవాళ మా వెంకనరసన్న ఉండు అక్కడ పెద్ద ఆయన, ఈ కాంగ్రెస్ పార్టీకి సీనియర్ నాయకునిగా మాకు గుర్తొచ్చిన కాంచి పోరాటం చేస్తూనే ఉండు. ఒక్కసారి ఏదో బీసీ జనరల్ ఏదో వస్తే అక్కడ జెడ్పీటీసీ అవకాశం, అది ఆ కులానికి బీసీ వచ్చింది కాబట్టి. మరి ఆయనకు జనరల్లో పోటీ చేసే ధైర్యం లేదా, డబ్బులు లేవా? అన్నీ ఉన్నాయి. కానీ అది ఆ పార్టీలన్నీ కూడా అగ్రవర్ణాల పార్టీలు అనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోయి ఇంకా కూడా మనం మరి 70-80 ఏళ్ల నుండి ఏ ఒక్కరు కూడా ఈ మెజార్టీ ప్రజలకు, ఈ మెజార్టీ ప్రజల యొక్క అభ్యున్నతి ధ్యేయంగా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ పార్టీలు ఎందుకు ఆలోచన చేయలేదు, ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ ఉంది. మరి ఇప్పుడు ఇంతకాలం తర్వాత ఇవాళ ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఇంకా రాజకీయంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పినట్టుగా కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, అంటే ఎన్నికల ఎజెండా ఒకటి, పార్టీ ఎజెండాలు వేరు వేరు ఎజెండాలు పెట్టుకొని ఎన్నికలు రాగానే ఎన్నికల స్టంట్గా మరి వాళ్ళు మనల్ని మోసపూరితమైనటువంటి ప్రకటనలతోనే మనతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మీరు అందరూ చూస్తా ఉన్నారు, మనందరి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తా ఉంది. కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు, విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు ఇస్తానన్నమాట వాస్తవమా కాదా? వాస్తవమేనా? మరి వాళ్ళ విద్య ఉద్యోగాలు ఎందుకు ఇవ్వట్లేరు? ఓన్లీ రాజకీయాల్లో ఇస్తాం, రాజకీయాల్లో ఇస్తున్నాం అని రానటువంటి రాజకీయాల్లో వాటా కల్పిస్తామని ఇవాళ పదే పదే ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మన బీసీ వర్గాలు, మన ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మిగతా వర్గాలు ఇచ్చినట్టుగానే నోటి ముందు తెచ్చినట్టుగానే మాయ మాటలు చెప్పుకుంటా ఇవాళ రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి మరి షెడ్యూల్ విడుదల చేసి మరి వాళ్ళ జాతి నుంచి మరి వాళ్ళ హైకోర్టులో కూడా పిటిషన్ వేసినటువంటి పరిస్థితి. ఇవాళ హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు నుంచి మళ్ళీ మన పార్టీ మనందరి కోసం ఉద్యమించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇవాళ హైకోర్టులో ఇంప్లూడ్ అయ్యి దాని మీద ఫైట్ చేద్దామని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మళ్ళీ ఇక్కడి నుంచి పోయి సుప్రీంకోర్టులో కూడా మరి కేసులు వేసినటువంటి పరిస్థితి. ఇందాక సూర్యారావు అన్న చెప్పినట్టుగా వృద్ధిలోకి తెచ్చినటువంటి చరిత్ర మరి ఈ జాతి బిడ్డలకు ఉందన్నటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళ ఈ రాష్ట్రంలో కూడా మన తోబుట్టువులుగా ఉండబడినటువంటి అనేక కులాలు ఉన్నాయి బీసీలలో. మన పక్కనే ఉండబడినటువంటి గౌడ సోదరులు కావచ్చు, ముద్రా సోదరులు కావచ్చు, మున్నూరు సోదరులు కావచ్చు, పద్మశాలీలు కావచ్చు, కుమ్మర్లు కావచ్చు, కమ్మర్లు కావచ్చు, సాకలు కావచ్చు, వడ్రంగి కావచ్చు, వీళ్ళందరికీ కూడా యాదవుడు అంటే అమితమైనటువంటి ప్రేమ ఉంటుందనే మాట వాస్తవా కాదా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఒక యాదవుడు ఏ కుటుంబంలో ఏ ఇంటికి వెళ్ళినా అమితమైనటువంటి గౌరవాన్ని, మర్యాదని ఇచ్చేటటువంటి సాంప్రదాయం ఈ రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే యాదవుడు ఎవరిని కూడా అన్యాయం చేసేవాడు కాదు, మోసం చేసే
అనకుండా కూడా మన అన్నదాత సుఖీభవ మన నక్క సీనన్న ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఒకటే యాదవ్ ఎన్నో సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు కలుపుకొని పోవాలి. ఎలక్షన్స్ అప్పుడు మన యాదవులు వేస్తేనే ఓట్లు గెలవరు, అందరి కులాలని అన్ని కలుపుకొని పోతేనే ముందుకు వెళ్తాము. కానీ మన యాదవులు ప్రతి ఇంటికి తిరిగి మన మహిళలు కూడా తిరగాలి. మహిళలు కూడా ఎవరైనా ముందుకు వస్తే ఎవరు ఎలక్షన్ ఏ పార్టీ నుంచి సంబంధం లేదు, అన్ని పార్టీలు వచ్చిన టికెట్ తీసుకోవాలి. ప్రతి ఇంటికి తిరగాలి, అందరు కలిసిమెలిసి ఉండి మనము ప్రతి ఇంటికి వెళ్ళి చేయించి గెలిపించేట్టు ప్రయత్నం చేసుకోవాలి. కానీ మనం ఒక్క గొల్లోళ్ళు వేస్తేనే గెలవరు. ఇంకోటి ముఖ్యము, మనకు గొర్రెలు బర్రెలు అవసరం లేదండి. మన కార్పొరేషన్ పెడితే కార్పొరేషన్లో ఏది చేసేటోళ్ళు అది చేసి చదువుకుంటారు. మన సబ్సిడీ మీద గొర్రెలు వస్తాయి. కేజీ సిస్టమ్ కూడా వచ్చింది. మనోళ్ళు పోయి వర్క్ చేస్తున్నారు. అన్న సూర్యాపేటలో కానీ మీ నల్గొండ డిస్ట్రిక్ట్లో కానీ కేజీ సిస్టమ్ పెట్టి గొర్రెలు సాకుతున్నారు. అల్ల పోయి మనం పని చేస్తున్నాం. అలా 20,000 30,000 జీతాలు చేస్తున్నాం. మనోళ్ళు ఏమో సబ్సిడీ ఇది నా గొర్రెల బంధు, మేకల బంధు.
ప్రధాన పార్టీలు ఇవాళ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, టీఆర్పీ కానీ, బీసీవై కానీ అన్ని పార్టీలకు కూడా ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మరి జరగబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో యాదవులకు జనాభా ప్రాతిపదికన కేటాయించాలని ఈ 5 డిమాండ్లతోటి ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వరకు మేము ప్రభుత్వానికి టైం ఇస్తున్నాం బిడ్డ, లేకపోతే రణరంగమే అవుతుంది తెలంగాణ. ఖచ్చితంగా నాతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర మరి పోలిట్ బ్యూరో సభ్యులతో పాటు జిల్లా అధ్యక్షులు ఆమరణ నిరాహార దీక్షకు మేము సిద్ధమైతాం బిడ్డ, ఇస్తావా చస్తావా అని ఈ సందర్భంగా మరి 5 డిమాండ్లు, 5 రిజర్వేషన్స్ ఈ ప్రభుత్వానికి మేము పెడుతున్నాం. మరి స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా మీరు స్పందించకపోతే బిడ్డ ఖచ్చితంగా మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము సిద్ధమవుతామని తెలుపుకుంటూ ఈ సందర్భంగా మరి కొద్దిమంది మరి ఇద్దరు ముగ్గురు మరి మాట్లాడవలసి ఉంటది. మరి ఒక్క నిమిషం టైం తీసుకోవాలి, మరి అన్నకు సన్మానం చేయాలి. మరి కొద్ది టైమే ఉంది. ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు కొప్పు దేవేందర్ యాదవ్ గారు.
అటువంటి రోజులు ఇవి. అయినప్పటికీ మన ఆలోచనలో ఇంకా ఎక్కడో కొంత బానిసత్వం అనేది మిగిలి ఉంది. నిజంగా మిత్రులారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను 2001లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ ఉద్భవించి అది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు అంటే ఈ మూడిటి లోటు వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది అనేటటువంటి వాస్తవాన్ని చెప్పినటువంటి ఆ పార్టీ నాయకుడిని నమ్మి నేను 2001 నుంచి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి చరిత్ర. మరి ఇవాళ ఆ పార్టీలతో కొట్లాడి వందల కేసులు పెట్టుకొని వచ్చి ఇవాళ అందరూ అన్ని పార్టీలలో ఉన్నా నేను మాత్రం నా జాతి కోసం ఏదో ఒక రోజు ఏదో ఒక పార్టీని తీసుకొచ్చిన తర్వాతనే మళ్ళీ రాజకీయాలలో నేను ఆ కండువాలు వేసుకుని తిరుగుతా అనేటటువంటి శపథం చేసి ఉన్నటువంటి పరిస్థితుల్లో <clears throat> ఇవాళ మరి మల్లన్న గారి నాయకత్వంలో మల్లన్న నేను కలిసి పక్కన కూడా అంటే వాస్తవంగా ఆ చైతన్యం రానంత వరకు ఇక్కడ ఉన్నటువంటి మేము కూడా పోయించినాం. నేను 2001 నుండి 2025 వరకు ఓటమి లేని నేతగా ఈ రెడ్ల మధ్యన ఆ రెడ్డి కాంచి ఈ రెడ్డి కాడికి, ఈ రెడ్డి కాంచి ఆ రెడ్డి కాడికి పోయి అక్కడ నేను చెప్పి ఏం చెప్తే అదే జరిపించుకొని వచ్చినటువంటి చరిత్ర. మరి ఈ రెడ్ల మీద పోరాటం చేయడానికి 22 సంవత్సరాలు, 23 సంవత్సరాలు అన్ని వర్గాలలో కలుపుకొని అన్ని స్థాయిల్లో విజయం సాధించినటువంటి వ్యక్తిని. మరి అమాంతం నేను అప్పుడే వీడికి వచ్చి పోరాటం చేయడానికి నాకు ఎకనామికల్గా కానీ ఇంకా అన్ని రకాల అవకాశాలు లేవు కాబట్టి ఆ పార్టీల చెంత ఉండి మరి ఆ పార్టీల
ఒక్క నిమిషం వెనకకు రావాలన్నా మీరు. అన్న, వెనకకు రావాలి.
మీకు అందరికి కూడా అవకాశం కల్పిద్దాం.
వైడ్గా, వైడ్గా ఉండాలి.
కొద్దిగా దూరం.
దయచేసి కొంచెం వెడల్పుగా ఉండుర్రి, అందరూ వస్తారు. ఆధ్వర్యంలో పొలిట్ బ్యూరో మెంబర్స్ అందరూ సన్మానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
జై యాదవ్! యాదవ్ ఐక్యత! యాదవ్ ఐక్యత! నాయకత్వం! నాయకత్వం! ఒక మేకలన్న రామన్న నాయకత్వం! మేకల రామన్న నాయకత్వం!
జై యాదవ్!
అన్న, మీరు అందరు వెనకకు రావాలా అన్న, ఫోటోగ్రాఫర్స్.